ఈ కిటికీ ఒకటే వస్తుంది అన్న, ఇది కూడా. అది ఇది క్లోజ్ చేస్తారు మేడం. ఇది అది ఓన్లీ డేలోనే ఉంటుంది మేడం. అప్పుడు మెడిసిన్స్, తర్వాత ఈ గ్లౌజెస్, కాటన్స్ ఉంటాయి కదా మేడం, స్టోరేజ్. అది స్టోర్ స్టోర్ రూమ్ మేడం. ఇది ఓల్డ్ బిల్డింగ్ మేడం ఇది.
అక్కడ సైడ్ లైట్ పెట్టరా.
లోపలికి రా వస్తే.
Narsanna రాకుండా ఊరుకుంటావా?
వచ్చినప్పుడు ఎక్కడ ఏం కాలింది, ఎక్కడ కరెంట్ సర్క్యులేట్ అయింది,
మనం లోపల కూడా వెళ్ళలేదు సార్ అక్కడ.
మీరు ఎక్కడ బయట మీకు తెలుస్తుంది కదా.
సార్ ఈయన కాదు సార్, ఇంకో సార్.
డిపార్ట్మెంట్ ఈయనెవరు మరి?
ఇంకో సార్, ఇంకా ఇంకా
వచ్చి వచ్చి వచ్చింది సార్.
అక్కడికి
సార్ ముందు బయటకు వెళ్ళి సార్, ఫస్ట్ బయటకు వెళ్ళి మేము ఈయన కూర్చొని చాయ్ తాగుదామని బయటకు పోయినాం. పోయి ఫోన్ చేసి నేనే అందరికి.
సార్ ఈయన సార్. చూసినావా ఇప్పుడు పైకి ఎక్కినావా ఇప్పుడు?
వీళ్ళు సార్ పని ఇక్కడ పని చేస్తారు. బయట ఎక్కలేదు సార్, వైర్ కాడ తీసేసిన.
వర్క్ చేసినావా? కదా, ఏమి ప్రాబ్లం ఏముంది లోపల చూస్తే తెలుస్తుంది కదా.
తెలియదు సార్, పొద్దున్న వస్తుంది సార్. పొద్దున్న వస్తుంది సార్. మళ్ళీ ఆ మూలకలు వచ్చింది సార్ మంట, ఇక్కడ వచ్చింది కదా, ఆ మూలకలు వచ్చింది సార్ పొద్దున్న.
అదే ఇవంతా పోయి లాస్ట్ అక్కడ వచ్చింది కానీ అంతా కాలుకున్నా
అదే ఇక్కడ పోతే అన్నీ అంటుకుంటున్నాయి కదా సార్ ఈ సైడ్లో.
అంటుకునే కదా లోపల చూడు పో.
ఈ సైడ్లో అంటుకుంటుండేమో అంటున్నాను.
అవునయ్యా, ఇది లోపల నుంచే అంటుకున్నది కదా, నువ్వు చూడు పో, నువ్వు చూడు పో.
ఎక్కేకెళ్ళానా సరే పొద్దున్న చూద్దాం సార్.
పోయి చూసిరా ఒకసారి ఎట్లా నీ కరెంటు పైన చూడు పోయి ఎట్లా ఎక్కడ ఏముంది.